ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
అవునండి.
ఇప్పుడు ఈ సీజన్ అంతా ఇప్పుడు అదే కదా, వైరలే కదా ఎక్కువ.
ఆ! అవునండి. అవునండి.
ఇప్పుడు ఇంత ఇదిగా ఇవి జరిగేటప్పుడు ఒక శ్వాస అనేది తను అది కూడా అదే కదా.
అవునండి.
ఒక తారకుడు శ్వాస తను సాధకుడుగా ఉండేటప్పుడు ఆ తారకం యొక్క శ్వాసను తను ఎప్పుడైతే బయట వదిలినాడో ఈ జీవుడు పీల్చుకున్నాడు.
అవునండి. ఆ! అవునండి.
ఇప్పుడు బీజము ఆయన ఎలా తగిలిచ్చినాడు?
అవునండి.
ఆయన తగిలించాలంటే ఎట్లాగైనా తగిలించుకుంటాడు.
అవునండి.
ఇప్పుడు కర్మ అనుభవించాలంటేనే కదా ఈ జ్వరం ఉండేవాడు ఈ జ్వరం రావాలంటే అనుభవించాలంటే ఇప్పుడు కర్మనే ఆ జ్వరం ఉండేవాడి దగ్గర కలిపితేనే కదా అది వచ్చింది.
అవును. అవునండి.
ఇది అనుభవించాల్సి ఉంటేనే కదా వచ్చింది, కలిపినాడు.
అవునండి. అవునండి.
అనుభవించాల్సింది లేదు, ఆడ కలపడు.
అవునండి.
అనుభవించాల్సింది ఉండేటప్పుడే కలిపినాడు.
అవునండి.
అంటే ఆ కర్మ కంపల్సరీగా ఈ సమయానికి ఆ కర్మ అనుభవించాలి మనం, కాబట్టి అది కలిపినాడు.
అవును. అవునండి. అవునండి.
అట్లా ఇంకొక జీవుణ్ణి ఇప్పుడు ఈ తారకంలోకి తను తీసుకురావాలన్నా, ఆ ఆత్మస్వరూపుడిగా మార్చాలన్నా,
అ అవునండి.
ఆ జీవుడికి అటువంటి సంకల్పాలు కలగాలన్నా ఆయన కల్పిస్తాడు ఇప్పుడు ఈ మాదిరే.
అవునండి. అవునండి.
అదే ఇప్పుడు ఆ సావాసం చేస్తే తప్పనిసరిగా తాను వచ్చేది. ఇట్లా ఒక్కొక్క జీవుడు ఒక్కొక్క జీవుడే ఇక్కడ పెరిగేది.
అవును. అవునండి.
అందుకే తారకుడు ద్వారానే ఇంకొక జీవుడు వస్తాడు కానీ తనంతటికి తనకు రాలా.
అవునండి. అవునండి. అవును.
ఒక తారకం పొందుండేవాడి ద్వారానే ఇంకొక ఇదవుతా ఉండేది. ఎందుకంటే అక్కడ ఆ సావాసం, ఆ యొక్క శ్వాసలు, ఆ యొక్క విభూతి, ఆ యొక్క తీర్థప్రసాదాలు, ఆ యొక్క సేవలు, ఆ యొక్క ఇది ఆ గుండా ఇప్పుడు తగులుకున్నాడు ప్రతి ఒక్కరూ.
అవునండి. ఆ! అవునండి.
ఇప్పుడు ఆడ కలిపింది కూడా ఇప్పుడు ఆయనే ఆ రకంగా కలిపినాడు.
అవునండి.
ఇట్లా ఇప్పుడు మొత్తానికి మనము ఇవి ఏవి తీసుకున్నా ఇప్పుడు ఇది మూలం ఎక్కడుంది? మన మనసులో సంకల్పాలు.
అవును. అవునైనా.
ఇప్పుడు ఈ సంకల్పాలతోనే కదా ఇప్పుడు ఇవన్నీ మొత్తం ఏర్పడతా ఉండేది.
అవునైనా.
ఇప్పుడు ఇటువంటివి అర్థం కావాలన్నా మనము చాలా ఓపిక, ఓర్పు, సహనము,
అవును. అవును.
శ్రద్ధ, పట్టుదల, ఇది మనకు అవసరము, ఇది మనకు తెలియపడాలా, ఇది మనకు అనుకున్నప్పుడే దీని మీద దృష్టి పెడితేనే ఇప్పుడు అర్థం అవుతుంది.
అవును. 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 అవును.
లేకుంటే ఇప్పుడు తెలియనటువంటి ఇది విషయాలు కదా. ఇప్పుడు ఇంద్రియాలు అంటే ఏం అర్థం అవుతుంది మనకు?
అవును.
ఒకప్పుడు మనకు అర్థమైందా?
అవును. అవును. ఏం తెలియదు.
ఇప్పుడు జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అంటే ఒకప్పుడు మనకి ఏం తెలియదు.
అవును. అవును.
మనం పంచభూతాలతో పుట్టినామంటే ఎట పుట్టినాము? ఇప్పుడు భూమి, నీరు, అగ్ని, ఇప్పుడు టక్టకా చెప్పేస్తున్నాం.
అవును.
ఒకప్పుడు ఏవి అవి ఎట్లా
ఆ! అవును. అవును.
ఒకప్పుడు తెలియదు మనకి.
తెలీదు.
ఇప్పుడు అరిషడ్ వర్గాలన్నా మనకు తెలియదు, గుణాలన్నా తెలియదు, పంచ ప్రాణాలన్నా, పంచవాయువులన్నా, తన్మాత్రలన్నా ఏం తెలియవు మనకు.
అవును. అవును. అవునైనా.
ఇప్పుడు ఎందుకు మనము ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెలియబడుతుంది?
అవునైనా.
ఇప్పుడు వినే వాళ్ళకు కూడా చాలా మందికి ఇప్పుడు వెంటనే బోధపడదు, ఎందుకంటే ఇది తెలియదు కదా.
అవును. అవునైనా.
ఈ మాటలు తెలియాలంటే తాను శ్రద్ధగా వింటేనే అర్థమవుతుంది.
అవునైనా.
ఇప్పుడు మనము ఇప్పుడు ఇంత ఇవన్నీ దేని వల్ల ఏర్పడుతున్నాయంటే ఇప్పుడు ఒక సంకల్పం వల్లనే ఇప్పుడు ఇవన్నీ ఏర్పడుతున్నాయనే దీనికి ఇప్పుడు ఇవన్నీ వివరించుకుంటే వస్తా ఉంది.
వచ్చింది. అవును. అవునైనా.
అంటే ఒక సంకల్పమే ఇంత పని చేస్తుందా?
అవును. అంత బలముంది. ఆ!
ఇప్పుడు సంకల్పమే కదా ఇప్పుడు ఇవన్నీ చేస్తుందనేది మనకు తెలుస్తా ఉంది. ఇప్పుడు ఆ మాదిరి
అవునైనా.
ఇంద్రియాలు అన్వేషణమే కానీ మనకు కంటికొండ ఏమేం చేస్తుంది మనకు పూరగా తెలియదు.
అవునైనా.
మనం ఇంకా దానికి వివరాలు లేకపోలేదు. ఇప్పుడు ఏదైనా కూడా
అవునైనా.
ఇంతవరకు మనము వివరాలు లేకపోలేదు. రోజు ఆ పదాలు వాడుతున్నాం. ఆ పదాలు వాడితే రేపు ఆ దాని గురించి ఆలోచన చేస్తాడు, గ్రహిస్తాడు అని మాటి మాటికి చెప్తా ఉండేది.
అవును. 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 అవును.
ఇప్పుడు మన కన్ను గురించే పూరగా మనకు తెలియదు, అది ఏం పని చేస్తుంది.
ఆ!
అవునాయన.
మన చెవి ఏం పని చేస్తుంది, మన ముక్కు ఏం పని చేస్తుంది, మనకు తెలియబడేది ఒకటే, ఇది చూస్తుంది, అది వింటుంది, ఇది పీలుస్తుంది, ఇది మాట్లాడుతుంది, ఇది స్పర్శిస్తుంది, చెయ్యి కదులుతుంది, కాలు కదులుతుంది,
అవునాయన. అవునాయన. అవునాయన.
పెదాలు కదులుతాయి, నాలుగు కదులుతుంది, తర్వాత మలమూత్ర విసర్జన. అంటే మనకు తెలియబడేది ఒకటే, కానీ దీని వెనకాన దాని యొక్క శక్తి సామర్థ్యాలు చాలా ఉన్నాయి.
అవును. అవునాయన.
ఇప్పుడు లోపల అంతరేంద్రియాలు మాట్లాడుకుంటున్నాము. ఒక మనసు అనేది ఇంత పని చేస్తా ఉందా?
అవునాయన.
ఒక మనసు అనేది ఇంత పని చేస్తుందా? అప్పుడు దాంట్లో ఉండేటువంటి బుద్ధి కానీ, జ్ఞానం కానీ, చిత్తం కానీ, అహంకారం కానీ, అప్పుడు దేని దేని తీసుకునేది అది బలంగానే ఉన్నాయి.
అవును.
అవి కూడా
అవునాయన.
ఒక్కొక్క సబ్జెక్ట్ లేకపోతే అవన్నీ కూడా దీనికి ఈక్వల్ గానే ఉన్నాయి. అన్ని మనసుకు తగిన ఈక్వల్ గానే ఉన్నాయి.
అవునాయన.
మనం ఇంకా వివరాలు లేకపోలేదు. మనం రోజు ఇంద్రియాల గురించి మాట్లాడుతున్నాం కానీ వివరాలు లేకపోలేదు. కొంతవరకే మనకి ఎంతవరకు తెలిసిందో ఇప్పుడు మనకు బాహ్యంగా కొంతవరకే తెలిసిందే మనం చూస్తూ ఉండేది. మన కంటి ముందర ఉండేదే మనం మాట్లాడుకుంటా ఉండేది.
అవును. అవును.
కొంచెం దూరంగా పోలేదు మనము,
అవును.
అందుకే దూరదృష్టి పెట్టలేదు మనము అనేది.
అవును. అవును.
ఇప్పుడు లోపల ఉండేటువంటి గుణాలు మనకి ఇంకా దాని గురించి ఇంకా వివరించుకోలేదు మనం.
అవునాయన.
త్రిగుణాల గురించి పూర్తిగా ఇది దీని గురించి వివరించుకోలేదు, అషడ్ వర్గాల గురించి వివరించుకోలేదు.
అవునాయన.
అంటే పైనే మాట్లాడుతున్నాం అంతే.
అవునాయన.
ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇంతవరకు మనం వివరించుకోలేదు.
అవును. అవునాయన.
ఇప్పుడు అంటే మనం ఇంతవరకు ఏవేవి ఉన్నాయో అవి ఏవి కానీ మనం ఇంతవరకు వివరించుకోలేదు. అన్ని తెలుసుకుంటున్నాం అంతే. ఇది ఉంది, ఇది ఉంది, ఇది ఉంది అని తెలుసుకున్నాం అంతే.
అవును. అవునాయన.
మనము ఇప్పుడే అవి అంటే అది తెలిస్తేనే మనకు అన్ని తెలిసిపోయినట్టుగా ఉండకూడదు.
అవునాయన. అవును.
దాని వెనకాన ఇప్పుడు మధు అంటే మధుకు ఒక కథ ఉంది.
అవునాయన. అవునాయన.
పుట్టినప్పటి నుంచి రేపు వెళ్ళిపోయేంత వరకు ఒక కథ అనేది వస్తుంది.
అవునవును.
ఆ మాదిర ఒక్కొక్క దీనికి ఒక్కొక్క కథ ఉంది.
అవునాయన.
అది ఎలా పుట్టింది, అది ఏం పని చేస్తుంది, దాని చరిత్ర ఏమి,
అవును.
అవును.
ఇప్పుడు ఇన్ని జన్మాలది అది ఎలా తెచ్చుకునింది, అది ఎలా ఇప్పుడు దాంట్లో ఇప్పుడు ఈ దేహంలో ఈ జీవుడు చేరితే ఈ దేహం ఎలా చేస్తా ఉందో ఆ మాదిరి ఆ కంటిలో అది చేరిపోతే ఎలా చేస్తుంది అనేది కూడా తెలియాలి కదా.
అవును. అవును.
ముందు జన్మాలదంతా కూడా తీసుకున్నది ఇప్పుడు ఆ కన్ను అంటే ఆ మాదిరి చూస్తుందా ముందుదంతా కూడా. ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఈ దేహం నడుస్తా ఉందా,
అవునవును.
ముందు తెచ్చుకునిందంతా ఇప్పుడు ఈ దేహం లేక జీవుడు వచ్చేకుంది, జీవుడితో కూడా ఇవన్నీ వచ్చేకుంది సూక్ష్మంగా. ఇప్పుడు ఈ శరీరం దాన్ని తగినట్టుగా చేస్తా ఉంది.
అవును. అవును.
ఆ మాదిరి ఒక్కొక్క ఇంద్రియం పని చేస్తా ఉంది, దాన్ని తగినట్టుగా దాంట్లో వచ్చినాయి.
అవును.
మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు దానిలో అది ఎంత ఎట్ట బయట పోతా వచ్చేస్తే అవి అన్నీ ఆడనే ఉన్నాయి ఆ వస్తువులు.
అవును. అవును.
మళ్ళీ తీసుకుని వెళ్ళి ఆ జీవుడు మొత్తం తీసుకుని వెళ్ళిపోయా.
అవును.
కన్ను అక్కడే ఉంది, చెవు అక్కడే ఉంది, నోరు అక్కడే ఉంది, అన్ని జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ ఉన్నాయి, లోపల ఉండే భాగాలన్నీ అక్కడే ఉన్నాయి,
అవును. అవును. అవును.
ఆ శరీరంతో కూడా ఉన్నాయి. మళ్ళీ తీసుకెళ్ళిపోయింది అంటే మొత్తం అదే పంచ ప్రాణాలు వాయువులు ఇప్పుడు ఇవన్నీ లాగేసిందా, మొత్తం లాక్కొని అది సెట్ చేసుకొని ఆ సూక్ష్మ రూపంలో ప్రయాణం అయిపోయిందా.
అవును. అవును.
ఇప్పుడు అది తెచ్చుకున్నప్పుడు దీంట్లో అంతా కలిపింది, దేని దేనికి పోవాలను దాని దాంట్లో పెట్టేసింది.
అవును.
ఇప్పుడు మనం వస్తువులు తెస్తాం మార్కెట్కి పోయి, ఫ్రిడ్జ్లో పెట్టేటి పెడతాము, ఎక్కడ వస్తువులు ఎక్కడ ఏమేమి పెట్టాలో ప్రొవిజన్స్ ఆడ పెడతాము.
అవును. అవును.
ఇంట్లో ఏ వస్తువులు మార్కెట్ తెచ్చాము, ఒక తెచ్చి అన్ని ఎక్కడెక్కడ పెట్టాలో పెట్టేసినాం. ఆ మాదిరి ఈ జీవుడు ఈ బాడీ లేక వస్తానే ఏ ఏ స్థానాల్లో ఏమేమి పెట్టాలని పెట్టేసా.
అవును.
ఇప్పుడు అవి రోజు రోజుకి డెవలప్ అయింది.
అవునవును.
ఇప్పుడు పుట్టిన బిడ్డ
అవునండి.
ఎదిగేటప్పుడు ఆ పసి బిడ్డను చూడండి,
ఆ! అవునండి.
బోరపడేదాకా మళ్ళీ నిలబడేదాకా రోజు రోజుకి అంటే ఆ పసిబిడ్డ యొక్క అవయవాలు కానీ ఇంద్రియాలు కానీ అప్పుడు చూడండి, అప్పుడు అవి ఎలా స్వచ్ఛంగా ఉన్నాయి, స్వచ్ఛంగా ఉన్నాయి.
అవునండి. అవునండి. అవునండి.
అందుకే మనం ముద్దులాడేది,
అవునవును. అవునండి.
ఎందుకంటే అప్పుడు స్వచ్ఛంగా ఉన్నాయి. ఆ చూపు అంత బాగుంటుంది అప్పుడు చూసేదానికి.
అవునవునండి.
ఎందుకంటే ఇంకా లోపలికి పోలా.
ఆ!
అవును.
ఇప్పుడు అంటే వయసు పెరగంగా పెరగంగా మన సూపు మారిపోయింది. కానీ అప్పుడు చూసే సూపు, అప్పుడుండే మొహము, అప్పుడుండేటువంటి ఇంద్రియాలు, అప్పుడుండే కాళ్ళు చేతులు, మనము శరీరం అంతా కూడా ముద్దులాడతాము, కాళ్ళు చేతులు ముద్దులాడతాము, చూపులు అన్ని ఇదంటాము, అంత ఇష్టంగా ఉంటుంది.
అవును. ఆ! అవును. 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 అవును.
ఎందుకంటే అప్పుడు అన్ని స్వచ్ఛంగా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు రాంగ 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 పెరిగే కొందికి ఆ శరీరం ఎట్లా పెరుగుతా ఉందో, డెవలప్ అవుతా ఉందో, ఇవి కూడా రోజు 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 ఇవి కూడా వస్తూ ఉన్నాయి లోపల.
అవును. అవును.
ఇప్పుడు మనం ఎత్తుకొని ముద్దులాడ మనం ఇప్పుడు ఎట్లుంటుంది?
ఆ! అవును. అవును.
ఎందుకంటే ఇప్పుడు మన చర్మం ఇప్పుడు ఆ మాదిరి లేదు, మన కన్ను ఆ మాదిరి లేదు, మన ఇంద్రియాలు ఇప్పుడు ఆ మాదిరి కనపడలా,
అవును. అవునండి. అవును.
అన్నీ మారిపోయినాయి.
అవును.
ఇప్పుడు ప్రతి ఒక్కటి గుణాలు పనిచేసేస్తాయి, ప్రతి ఒక్కటి కదిలేస్తుంది.
అవునండి.
కాబట్టి ఇప్పుడు అప్పుడుండే పరిస్థితికి ఇప్పుడు రాదు. అంటే స్వచ్ఛంగా ఉండేటప్పుడు ఆ శరీరం ఎలా ఉంది అనేది,
అవునండి.
లాస్ట్కి వయసు అయిపోయి శరీరం వదిలేసినాక ఇప్పుడు ఆ శవం ఎలా ఉంది?
అవునండి.
ఇలా ఒకదానికొకటి మనము అంటే ఆ పైన దాని గురించి హెడ్డింగ్ మాట్లాడుకున్నాం కానీ ఇంకా సబ్జెక్ట్ లేకపోలేదు ఏ ఒక్కటి కూడా.
అవునండి. అవునండి. అవునండి.
ఇవన్నీ కూడా ఇంతవరకు మనం సబ్జెక్ట్ లేకపోలేదు. మనకి ఇప్పటికే ఈ అందరికీ ఏ ఇంద్రియాలు అరిషడ్ వర్గాలు ఇది
ఆ!
అంటే ఇప్పటికే బాగా లోపలికి వెళ్ళిపోయింది. అది మాట్లాడి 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 చెప్పి చెప్పి చెప్పి
అవునండి. అవును. అవునండి.
అంటే సబ్జెక్ట్ లేకపోతే ఇంకెట్లుంటుంది తెలియదు.
ఆ! అవును.
అది కదా ఆత్మస్వరూపుడు సబ్జెక్ట్ లేకపోతాడు,
అవునండి.
జీవస్వరూపుడు ఏం వినిందే అని వదిలేస్తాడు.
అవునండి.
ఆ జీవభావానికి ఉండే తేడా, ఆత్మభావానికి ఉండే తేడా, ఈ వ్యత్యాసాలు ఉంటాయి.
అవునండి.
ఆత్మభావన ఏం చేస్తుంది అంటే తన గురించి తను తెలుసుకోవాలనుకున్నప్పుడు తన దృష్టి ఎలాంటిది అని తను గ్రహించుకుంటాడు, చూసుకుంటాడు, ఆలోచన చేస్తాడు, ఈ దృష్టి ఎలాంటిది అని.
అవునండి.
ఈ శ్రవణము నా చెవి ఎలాంటిది, ఏది వింటా ఉంది, ఏది వదిలేస్తా ఉంది, ఏది స్వీకరిస్తా ఉంది, ఏది పట్టుకుంటా ఉంది, దేనికైతే ఇష్టపడతా ఉంది,
అవునండి. అవునండి.
దేనికోసం అయితే అది పరుగులెడతా ఉంది అనేది ప్రతి ఒక్కటి ఈ ఆత్మభావం కలిగినోడు ఆలోచన చేస్తాడు.
అవునండి.
ఇప్పుడు జీవభావం ఉండేటప్పుడు వదిలేస్తాడు.
అవును.
అందుకు ఇక్కడ చెప్పింది చెప్పినట్టుగానే యాస్టిపోతా ఉంటారు జీవభావాలు ఉండేవాళ్ళు.
ఆ! అవును.
ఇదేదో చెప్పిందే చెప్పుకుంటారు, కానీ చెప్పిందే చెప్పి అనే జీవభావానికి అట్నే ఉంటుంది, ఆత్మభావంలోకి రాలేదు కాబట్టి.
అవును. అవును.
ఆత్మభావన వస్తానే ఆ పదం వింటానే ఆ సంతోషం కలుగుతుంది.
ఆ!
ఎందుకంటే తన ఇంద్రియం అలాంటిదని వెంటనే ఆలోచనకి వెళ్ళిపోతుంది.
అవును. రోజు నాయన చెప్పిందే చెప్తున్నాడు. రొటీన్‌గా అవే వస్తాండు అదే మాటలు అనే భావన వస్తుంది. అది అర్థం చేసుకోలేను వానికి.
సబ్జెక్టు తెలియద్దా? సబ్జెక్ట్ తన గురించి తెలియనప్పుడు అట్లే ఉంటుంది ఇది.
ప్రతిరోజు అదే మాటలే కదా వస్తాండాయి. పై ముందు ఇది వెనక్కింది, ఇది ముందు ఎట్లా వస్తానే ఉండాయి అని అనుకుంటాను నేను.
అంటే ఇప్పుడు మనం రోజు తిండి తింటున్నామే, వాటి దాని మీద యాష్ట పుట్టలేదే.
ఆ! అవును.
రోజు డబ్బు చూస్తూనే ఉన్నామే, రోజు దానికోసమే కష్టపడుతున్నామే, యాష్ట పట్టలేదు, యాష్ట రాలేదు.
అవును.
ఆ డబ్బు మాట ఇని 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 ఇది పుట్టలేదు మనకి దాని మీద.
ఆ! ఆ! పుట్టలేదు.
దాని మీద ఇష్టమే కలుగుతుంది. ఎందుకంటే దాంతో ఉన్నటువంటి అవినావ సంబంధం, దాని గురించి అది ఎంత విలువైందో ఈ బ్రతకడానికి తెలిసింది కాబట్టి అది వింటేనే ఇష్టంగా ఉంటుంది.
అవును. అవును. అవును.
ఇప్పుడు అదే మాదిరి మన ఇంద్రియాలు, మన ఇవన్నీ లోపల ఉండేటివన్నీ కూడా తనను తెలుసుకోవడానికి పరమాత్ముడికి అత్యంత విలువైందని తెలిస్తే వెంటనే ఆనందం వస్తది.
అవును. ఆ! పట్టుకునేస్తాడు అట్లే. అవును.
ఏడ బయట దీనికి డబ్బు వింటేనే ఆనందం వచ్చినట్టుగా
అవునండి. అవును.
లోపల ఈ జ్ఞాన సంపద అంతా కూడా తన పరమాత్మను తెలుసుకునే దానికి ఇప్పుడు ఈ ఇంద్రియం ఉపయోగపడిందంటే ఎంత ఆనందపడతాడు.
అవునైనా.
ఈ ఇంద్రియం లేకపోతే నేను ఆ భగవంతుని ఎలా చూసేది,
అవునైనా.
ఎలా తెలుసుకునేది? ఇప్పుడు ఈ ప్రయాణం చేయాలంటే ఇవన్నీ లేకపోతే
అవునైనా.
అనేది ఎంత ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు ఈ డబ్బు ఉంటేనే కదా నేను ఈ వస్తువు తెచ్చుకోగలిగినాను, ఈ కార్యం చేయగలిగినాను, ఈ పని చేయగలిగినాను, ఈ ఇల్లు కట్టగలిగినాను, ఈ ఇంత సంపద సంపాదించుకోగలిగినాను.
అవును.
ఇవన్నీ దేనికి కారణము? నేను సంపాదిస్తాను, డబ్బు సంపాదిస్తేనే కదా ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయని.
అవునైనా.
కాబట్టి డబ్బు అంటేనే తనకి ఆనందం వస్తుంది, దాని గురించి వినాలనిపిస్తుంది.
అవును. అవును. ఆ! అవును.
అవును.
అది ఎట్లా ఎట్లా సంపాదించవచ్చు అంటే అప్పుడు ఆనందం వస్తుంది. ఇప్పుడు అదే మాదిరి తనలో ఉండే సంపదని తెలుసుకోవాలంటే ఈ యొక్క గుణము ఈ మాదిరి ఉపయోగపడుతుందంటే దాని గురించి తెలిసినప్పుడు ఇప్పుడు ఆ గుణమే కదా భగవంతుని తెలియజేసింది.
అవును. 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 అవునవును.
ఇప్పుడు ఆ మనసే కదా భగవంతుని తెలియజేసింది. తను తెలియజేసింది ఏదంటే మనసే,
అవును.
ఆ బుద్ధే, ఆ జ్ఞానమే, ఆ చిత్తమే, ఆ అహంకారమే కదా భగవంతుని తెలియజేసింది.
అవునండి.
అంటే ఇప్పుడు ఈ జ్ఞాన సంపద అయినటువంటి వస్తువులన్నీ తన దగ్గర ఉండేటప్పుడు ఆ మాట వస్తేనే ఆనందం వస్తుంది.
అవునవును.
ఇప్పుడు జీవభావంలో ఉండే వాళ్ళకి ఇది బాధ వస్తుంది.
అవునవును.
ఎందుకంటే ఏది ఇంతవరకు తెలియదు కాబట్టి, దేని గురించి తెలియదు కాబట్టి. తెలియని దాని గురించి మాట్లాడితే ఎవరికైనా ఎట్లుంటుంది?
అవునవును.
తెలిసిన దాని గురించి మాట్లాడితే సంతోషము,
అవునండి.
తెలియని దాని గురించి మాట్లాడితే ఎవరికైనా అది దాని మీద సబ్జెక్టు ఇది కాకుండా బోర్ కొడుతుంది.
అవును. అవునండి.
అందుకే సబ్జెక్ట్ మనకు తెలియబడినప్పుడు ఆనందంగా ఉంటుంది.
అవును. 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 అదే కదా!
అప్పుడు
నేను అయితే ఇప్పుడు ఇంతకుముందు నాయన గారు ఉన్నప్పుడు నా విచారణ చేసేటప్పుడు కొన్ని విషయాలు అప్పుడు పక్కన వాళ్ళు చదువుతా అంటే నాయన విచారణ చెప్తా అంటే అప్పుడెప్పుడో మాటలు ఇప్పుడు విచారణ జరిగేటప్పుడు ఓహో! ఆ రోజు నాయన గారు 30, 40 సంవత్సరాల క్రితం ఆ విషయం తీసుకొని వచ్చారు. ఇప్పుడు నాయన గారి ద్వారా ఇప్పుడు ఈ విషయం మళ్ళా అందుతా ఉంది అనే ఆనందం అనేది ఇప్పుడు కలుగుతుంది నాయన. మనం అది ఆ ఆలోచన చేసినప్పుడు.
అవును,
అది ఆ గుర్తనేది, ఆ దృష్టి అనేది ఎప్పుడో అప్పుడెప్పుడో విన్నాం నాయన అది. ఇప్పుడు తమరి ద్వారా ఇప్పుడు ఈ విషయాలు వస్తాన్నప్పుడు ఓహో! నాయన ఆ రోజు తెలిసిన మాట ఇప్పుడు తెలియజేస్తున్నారనేది ఎక్కువగా ఆనందం, పరమానందం, అది ఆనందం అనేది కలుగుతాంది.
అంతే కదా నాయన.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు సబ్జెక్ట్ లేక ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కదా, రోజు రోజుకి మనకు విషయాలు వచ్చే కొందికి తెలియపడుతుంది. ఒకే రోజు కూడా తెలియపడదు ఇవన్నీ.
అవును. అవునవును.
మనము రోజు మనం అటువంటి అందరూ కలుసుకొని దాని మీదనే నిమగ్నమై కూర్చోలేదు. ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు పనుల్లో సంసారాల్లో వాళ్ళు ఉన్నాము, మనకు తగినట్టుగా క్లుప్తంగా వింటా ఉన్నాం అంతే.
అవునవును. అవును. అవును.
కాబట్టి మనం అదే పనిగా లేము వరుసగా తెలుసుకోవడానికి కూడా.
అవునండి.
మనం అది కూడా గ్రహించాలి. మనకు అన్ని ఒకేసారి తెలియపడాలంటే తెలియపడదు.
అవునవును.
అలాగే మార్పులు రావాలన్నీ ఒకసారిగా అన్ని వచ్చేవు. ఇవన్నీ మనము బలపడిపోయి ఉండేటివన్నీ.
అవునండి.
ఇగో ఈ టవల్ అన్ని బట్టలు వేసేయాలి మిషన్ మీద.
నాయన.
అదే నేను ఇప్పుడు సంకల్పాలు ఇప్పుడు బయట ఎన్ని ఈ టోటల్ ఈ సంకల్పంతోనే ఈ మనం ప్రతి వస్తువును తయారు చేసింది మన సంకల్పంతోనే.
అవును.
మన బంధాలని దగ్గర చేసుకునింది మన సంకల్పాలతో. మన ఇంద్రియాలు మొత్తం బయట ఉండే ఇప్పుడు ఇంత ప్రపంచాన్ని సృష్టించింది ఏదిరా అంటే మన మనసులో సంకల్పమే.
అవును. అవును.
మన మనసే ఇప్పుడు ఇంతది సృష్టించేసింది.
అవునైనా.
ఇన్నిటిని తెలుసుకోగలిగింది, చేయగలిగింది, సృష్టించగలిగింది, ఈనాడు అనుభవించ చేస్తా ఉంది, ఇంకా సృష్టింప చేస్తుంది కూడా.
అవునైనా.
ఎన్నైనా చేయగలదు ఇప్పుడు సంకల్పమే.
అవునైనా.
మనము చిన్నప్పుడు మనకు తెలియని వయసులో కొన్ని ఊహించుకుంటాం.
అవునైనా.
మనము ఈ మిద్ది మీద నుంచి ఆ మిద్ది మీద దూకేయాల.
ఆ! అవును.
అంటే సినిమాలో స్పైడర్ మ్యాన్ చూసి, సూపర్ మ్యాన్ చూసి మనం ఇప్పుడు ఈ మధ్య దూకపోయేది అని అనుకుంటాం.
ఆ! అవును. అవును.
ఇప్పుడు ఇప్పుడు ఆ ఊహ ఏం చేసిందంటే తనకి జ్ఞానం వచ్చిన తర్వాత
అవును.
మనము అంటే దానికి ఒక వస్తువుని కనిపెట్టి ఇప్పుడు ఆ బాడీకి కల్పించుకొని తాను ఇప్పుడు ఆ మాదిరి ఈ పక్క నుంచి ఆ పక్కకు దూకేస్తున్నాడు.
అవును. అవును. అవును.
అంటే ఆనాడు బీజం పడింది దానికి, ఆనాడు సంకల్పించుకున్నాడు చిన్నప్పుడు.
అవునైనా.
పెద్ద అయినాక ఇప్పుడు ఆ జ్ఞానం ఆ తెలివితేటలు వచ్చినాక ఒక పరికరాన్ని కనిపెట్టి తాను ఈ బాడీకి తగిలించుకొని ఏమే ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి జంప్ అయిపోతున్నాడు.
ఆ! అవును. ఆ! అవునవును.
<laughs> అంటే ఆ మాదిర ఎన్నో పరికరాలు.
అవును. అవును.
ఇప్పుడు మనం తెలియని వయసులో చిన్న బిడ్డలప్పుడు
అవును. అవును.
రెండు అగ్గిపెట్టెలు తీసుకొని దానికి నూలు దారం కట్టుకొని
అవును. అవును.
నేను మాట్లాడతాను నీకు వినపడుతుంది, నేనేం మాట్లాడాను నువ్వు చెప్పాలా అని ఆ రూమ్ లేకి ఈ రూమ్ లేకి పెట్టుకొని మనము ఇక్కడ దూరంగా చేరుకొని మాట్లాడినాం.
ఆ! అవును.
నేనేం మాట్లాడినాను చెప్పు అని.
ఆ! అవును.
అంటే అది రాను రాను ఎలా వచ్చేసింది ఇప్పుడు?
<chuckles> అదే ఫోను.
ఎన్నో చిన్నప్పుడు మనం అనుకునింది ఫోన్లో ఇప్పుడు ఎట్ట తయారైపోయినాయి.
అప్పుడు లేవు నాయన. అప్పుడు ఫోన్‌లనేటివి లేవు. తెలీదు మనకు. అవును.
<laughs> తెలియని వయసులో ఊహలతో చేసిన పనులు ఈరోజు నిజాలుగా ఎలా మారుతున్నాయి.
ఆ వయసులో అప్పుడు తెలీదు. అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ సంకల్పాలు ఊరికే పోలేదు కదా ఆ బిడ్డలో.
అవును.